ప్రతిరోజు సామెతలలో ఫిబ్రవరి ఇరవై ఒకటవ తారీఖు సామెతలు ఇరవై ఒకటవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఒక్క వచనములు యహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువల వలెనున్నది ఆయన తన చిత్త వృత్తి చప్పున దాని త్రిప్పును ఒకడు తనకేర్పరచుకునిన మార్గము ఎట్టిదైనను తన దృష్టికది న్యాయముగానే అగపడును యహోవాయే హృదయములను పరిశీలన చేయువాడు నీతి న్యాయములను అనుసరించి నడుచుకునుట బలులను నర్పించుట కంటే యహోవాకు ఇష్టము అహంకార దృష్టియు గర్వహృదయమును భక్తిహీనుల క్షేమమును పాపయుక్తములు శ్రద్ధ గలవారి యోచనలు లాభకరములు తాలిమి లేక పనిచేయువానికి నష్టమే ప్రాప్తించును అబద్ధములాడి ధనము సంపాదించుకునుట ఊపిరితో సాటి దానిని కోరువారు దానిని కోరువారు మరణమును కోరుకొందరు మరణమును కోరుకొందరు భక్తిహీనులు న్యాయము చేయనల్లరు వారు చేయు బలాత్కారము వారిని కొట్టుకొని పోవును వారిని కొట్టుకొని దోషభరితుని మార్గము దోషభరితుని మార్గము మిక్కిలి వంకర మార్గము పవిత్రుల కార్యము యథార్థము గయ్యాలితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్ది మీద ఒక మూలను నివసించుట మేలు భక్తిహీనుని మనస్సు కీడు చేయగోరును వాడు తన పొరుగువానికైనను దయతలచడు అపహాసకుడు దండింపబడుట చూచి జ్ఞానము లేనివాడు జ్ఞానము పొందును జ్ఞానము గలవాడు ఉపదేశము వలన తెలివినొందును నీతిమంతుడైనవాడు నీతిమంతుడైన వాడు ఇల్లు ఏమైనది కనిపెట్టును భక్తిహీనులను ఆయన నాశనములో కూల్చును దరిద్రుల మొర్ర వెనక చెవి మూసుకునివాడు తాను మొర్ర పెట్టినప్పుడు అంగీకరింపబడడు చాటున ఇచ్చిన బహుమానము కోపమును చల్లార్చును వడిలో నుంచబడిన కానుక మహాక్రోధమును శాంతిపరుచును న్యాయమైన క్రియలు చేయుట నీతిమంతునికి సంతోషకరము పాపము చేయువారికి అది భయంకరము వివేక మార్గము విడిచి తిరుగువాడు ప్రేతల గుంపులో కాపురముండును సుఖభోగములయందు వాంచగలవానికి లేమి కలుగును ద్రాక్ష రసమును నూనెయు వాంఛించువానికి ఐశ్వర్యము కలుగదు నీతిమంతుని కొరకు భక్తిహీనులు ప్రాయ్సిత్తమగుదరు యథార్థవంతులకు ప్రతిగా విశ్వాసఘాతకులు కూలుదురు ప్రాణము విసికించు జగడగొండి దానితో కాపురము చేయుట కంటే అరణ్య భూమిలో నివసించుట మేలు విలువ గల ధనమును జ్ఞానుల ఇంట నుండును బుద్ధిహీనుడు దాని వ్యయపరుచును నీతిని కృపను అనుసరించువాడు జీవమును నీతిని ఘనతను పొందును జ్ఞాని అయిన ఒకడు పరాక్రమశాలుల పట్టణ ప్రాకారం ఎక్కును అట్టివాడు దానికి ఆశ్రయమైన కోటను పడగొట్టును నోటిని నాలుకను భద్రము చేసుకునివాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకును అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసకుడని పేరు అటివాడు అమిత గర్వముతో ప్రవర్తించును సోమరి వాని చేతులు వాని ఇచ్చ వాని చంపును దినమెల్లా ఆశలు పుట్టుచుండును నీతిమంతుడు వెనుక ఇచ్చుచుండును భక్తిహీనులు అర్పించు దురాలోచనతో అర్పించిన ఎడల అవి మరీ హేయములు కోట సాక్షి నశించును విని మాటలాడువాడు సత్యము పలుకును భక్తిహీనుడు తన ముఖమును మార్చుకొనును యథార్థవంతుడు తన ప్రవర్తనను తన ప్రవర్తనను చకపర్చుకొనును విరోధమైన జ్ఞానమైనను వివేచనైనను ఆలోచనైనను నిలువదు యుద్ధ దినమునకు యుద్ధ దినమునకు గుర్రములను ఆయుధపరచుట కద్దు కానీ అధీనము సామెతలు ఇరవై ఒకటవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఒక్క వచనములు పూర్తి చేయబడినవి